హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ సిద్దిక్. ఈ రోజు మేము మా పాఠశాలలో ఉన్నటువంటి ఫిఫ్త్ క్లాస్ రూమ్ లో ఉన్నాం. పిల్లలందరూ చూడండి, చాలా చక్కగా ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటున్నారు. సో వాళ్ళలో వాళ్ళ బ్రెయిన్ ని యాక్టివ్ చేయడానికి, వాళ్ళలో ఇంకా జిజ్ఞాసను పెంచడానికి, మ్యాథ్స్ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ పెంచే ప్రయత్నం మనం చేద్దాం. వాళ్ళ మైండ్ పరీక్ష పెట్టేటట్టుగా, వాళ్ళ ఆలోచన శక్తి పెంచుకునేటట్టుగా ఛాలెంజ్ your mind అనేటటువంటి ఒక ఛాలెంజ్ వాళ్ళకి ఇస్తున్నాం. పిల్లలతో చూద్దాం వాళ్ళు ఎలా చేస్తారో. ఇక్కడ మనం కొన్ని డాట్స్ ఇచ్చినాం. ఆ డాట్స్ అన్నిటిని కూడా వాళ్ళు మ్యాచ్ చేయాలి. మ్యాచ్ చేసేటప్పుడు ఒక లైన్ మీద నుంచి ఇంకో లైన్ వెళ్లకుండా ఉండాలి. మరి పిల్లలు చేస్తారో లేదో ఒకసారి చూద్దాం. మీరు రెడీయా? యాస్మిన్, చేయగలవా?
Oh yes.
Okay, start. Friends, challenge చాలా డిఫికల్టీ ఏర్పడుతుంది అనుకున్నా, పిల్లలు చేయడానికి చాలా టైం తీసుకుంటుంది అనుకున్నా. వచ్చినటువంటి మొదటి అమ్మాయే చాలా ఈజీగా క్లియర్గా చేయడం జరిగింది. ఇప్పుడు కంప్లీట్గా విన్ అయినావు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
హ్యాపీగా ఉందా?
Yes sir.
మిగతా ఛాలెంజ్ కోసం రెడీగా ఉన్నారా?
Yes sir.
ఒకసారి మా ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.